అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి జూలై నెల ఇంకా రాకపోతే గిన లైక్ అయితే చేయండి, అప్పుడే వీడియో అధికారుల వరకు అయితే వెళ్తుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన వార్త ఏంటంటే ఈ పెన్షన్లు కొత్తగా ఎప్పుడు ఇస్తారనేసి అందరి మెదడులో అయితే క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. అండ్ ప్రస్తుతానికి 4000 పెన్షన్ ఏమైంది అనేసి మనకు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో కూడా ఈ దీనిపైన లేవనెత్తారు ప్రశ్నలు. పల్లెల్లోకి వెళ్తే 4000 పెన్షన్ ఏమైందని ప్రజలు అడుగుతున్నారని వారికి ఏం సమాధానం చెప్పాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. అయితే మనకు మొన్న జరిగిన అసెంబ్లీలో దీనిపై తీవ్ర ఎత్తున ఫైర్ అయ్యారనమాట ప్రభాకర్ రెడ్డి గారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీశారు. అయితే పల్లసీమ దేశానికి పట్టుగొమ్మల అన్న మహాత్ముని మాటను నిజం చేసేందుకు తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ గ్రామాల అభివృద్ధి చేసినామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ పెన్షన్లు ఎందుకు ఇంత డిలే చేస్తున్నారు అన్న దానిపైన అయితే వీళ్ళు అడగడం జరిగింది. ఇక నిధులు ప్రస్తుతానికి అప్పులు తెచ్చి ఇవైతే ప్రస్తుతానికి ఈ రుణమాఫీ ఏదైతే చేస్తున్నారు కదా, సో దీంతో పాటుగా నెక్స్ట్ పెద్దపీటగా ఈ పెన్షన్ తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం వృద్ధులు కావచ్చు, వితంతు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళ దగ్గర నుంచి తీవ్ర అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం ఉన్న సర్కార్ పైన. అండ్ దీనిపైన ఇంకొక ముఖ్యమైన న్యూస్ ఏంటంటే ఈరోజు లాస్ట్ అనమాట అసెంబ్లీ సమావేశాలు. ఈరోజు డెఫినెట్గా దీనిపైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో వన్స్ ఈరోజు అప్డేట్ సాయంత్రం అప్డేట్లో అయితే చెప్తాను మ్యాక్సిమము. ఎందుకంటే పెన్షన్ పైన ఈరోజు మ్యాక్సిమం మాట్లాడే ఛాన్స్ అయితే ఉంది. ఈరోజు చివరి అసెంబ్లీ సమావేశం జరగనుంది. అండ్ డెఫినెట్గా మనకు ఆగస్టు మొదటి వారంలోనే ఈ దీనిపైన పెన్షన్ పైన ఒక వార్త అయితే రావాలి. ఎందుకంటే గతంలోనే మనకు చెప్పినారు ఈ ఆగస్టు నుంచే కొత్త పెన్షన్లు ఇస్తామని. సో జూలై నెల పెన్షన్ రాకపోతే గిన మీకు ఈ నెలలోనైతే పడుతుంది డెఫినెట్గా 10 తారీఖు లోపు. అండ్ ఈ ఆగస్టు పెన్షన్ మనకు దీనిపైన ఈ వారంలో సమాచారం వచ్చేసి చివరి నాటికి ఆగస్టు పెన్షన్ కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ డెఫినెట్గా మీరు మిస్ అవ్వకుండా ఈ వార్తలన్నీ చూడాలి అంటే కింద black colour subscribe button click చేయడం మర్చిపోద్దు. అండ్ ఎటువంటి అప్డేట్ అయితే ప్రస్తుతం సర్కార్ నుంచి రాలేదు మనకి పెన్షన్ పైన. సో ఇదన్నమాట తాజా వార్త. డెఫినెట్గా మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.